మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదావరం నారదం పరిపప్రశ్చ వాల్మీకిర్మునిపుంగవం. కోన్వస్మిన్ సంప్రదనలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతాః. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపవస్రవస్తవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిః సీదసాదనం. మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రయవతు వాగ్దేవ్యై నమః. మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ పరమేశ్వరులు మనకి తల్లిదండ్రులు. అటువంటి వాళ్ళని నమస్కరిస్తూ పదిహేడవ అధ్యాయం ఆంగిరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశం. అలాగే పదహారవ అధ్యాయంలోని కార్తీక మాసంలో ధ్వజస్తంభం పక్కన ఉండేటువంటి కార్తీక ఆకాశ దీపారాధన సమయంలో ముని పొంగవులందరూ కూడా వచ్చి కూర్చొని పురాణ కాలక్షేపం చేస్తూ ఆకాశ జ్యోతి వెలిగించిన తర్వాత ఆ ఆకాశ జ్యోతి ప్రకాశిస్తూ ఉండగా ఆ కర్రలోంచి ఫెల ఫెల ఫెలమని విరిగి ఒక బ్రాహ్మణోత్తముడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన తాలూకా జన్మ వృత్తాంతం అంతా కూడా మనం చెప్పుకున్నాం. ఎవడా బ్రాహ్మడు, ఎక్కడుండేవాడు అనే విషయాన్ని తెలుసుకున్నాం. ఇది ఇలా ఉండగా పదిహేడవ అధ్యాయంలోని ఆంగిరసుడు ధనలోభునకు చేసిన తత్వోపదేశం. ఆ ఆకాశ జ్యోతిలోంచి వచ్చేటువంటి ఆ బ్రాహ్మణోత్తముడు ధనలోభుడై వ్యవసాయం చేస్తూ అనేక రకాలైనటువంటి అగత్యాలు చేస్తూ దాన ధర్మాలు లేక చేసి చివరికి తాను అనేక రకాలైనటువంటి పాపకర్మలు చేసి, వడ్డీ వ్యాపారాలు చేసి చివరికి చనిపోవడం వల్ల ఒక అడవిలో ఒక కర్ర ధ్వజస్తంభం పక్కన ఉండేటువంటి ఆకాశ జ్యోతికి వెలిగించేటువంటి కర్ర అంటే వృక్షం రూపంలో పుట్టాడు. ఆ వృక్షం పవిత్రంగా కార్తీక జ్యోతి వెలిగించడం వల్ల అందులోంచి బ్రాహ్మణోత్తముడు తన జన్మ సార్థకత చేసుకొని తిరిగి విప్రునిగా తన గ్రామానికి వెళ్ళి దాన ధర్మాలన్నీ చేసుకోవాలని వెళ్తున్నప్పుడు ఆంగీరసుడు అనేటువంటి ఒక మునీశ్వరుడి దగ్గర ఉపదేశం చేయమని చెప్తే ఈ ధనలోభునకు ఈ ఆంగీరసుడు తత్వోపనిషత్ తత్వోపదేశం చేశాట. ఎలాగో చెప్తున్నాడు. ధ్వజస్తంభ ప్రక్కన ఉన్న ఆకాశ జ్యోతి వేలాడే ఆ కర్రలోంచి ఒక దివ్యమైన పురుషుడు పెళపెళ విరిగే ఆ కర్రలోంచి మనుజుడు వచ్చెను. ఆ దివ్య పురుషుని ఆ మునీశ్వరుడు చూచి ఆశ్చర్యం పొందాడు. కార్తీక శుద్ధ పౌర్ణమి ఎంత గొప్పది, ఈ ఆకాశ జ్యోతి వెలిగించే ఈ కర్ర ఎంత గొప్పది. కావున ఈ మనుజుడు వైకుంఠమునకు తప్పగా వెళ్ళును. ఈ స్తంభమున ఈ స్తంభానికి ముక్తి కూడా కలిగినది. ఈ మునీశ్వరుల మాటలు ఆ మనుజుడు ఆలకించి, ఓ ముని పొంగవులారా, నేను ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉందా? ఈ జగములో ఉండే ఎల్లరకు ఎటులు కర్మబంధనము కలుగును? ఈ కర్మబంధం ఎట్లు నశించును? నా ఈ సంశయాలు తీర్చండి మహాప్రభు అని ప్రార్థించట. ఈ కర్రలోంచి వచ్చేటువంటి విప్రుడు అక్కడ ఉండేటువంటి మునీశ్వరులందరికీ ప్రార్థించేట, నాకు కర్మ విమోచనం, కర్మబంధం కలిగింది, కర్మ విమోచనం ఎలాగా కావాలి, ఎలా సాగుతుంది అని చెప్పి ప్రార్థన చేసేట. అంతటా ఆ మునీశ్వరులు ఆంగిరస మహామునితో, స్వామి మీరే అతని సదైన సమాధానం తీర్చే సమర్థులు, చెప్పండి అని ఆంగిరస మహామునికి మిగతా మునులు కోరిరి. ఈ ధ్వజస్తంభంలో వచ్చేటువంటి బ్రాహ్మడు నాకు కర్మ విమోచనం కావాలి, నేను చేసేటువంటి పాపాలన్నీ కూడా పూర్తిగా పోవాలి, నేను ఒక మంచి వ్యక్తిగా మారాలి అనేటువంటి విషయాన్ని ఓ మునీశ్వరులారా చెప్పండి అని చెప్తే ఆ మునీశ్వరులందరూ కూడాను ఈ ఆంగీరస మునికి ఒప్పచెప్పారట. స్వామి మీరే అతని తాలూకా సంశయాలన్నీ కూడా తీర్చేటువంటి శక్తి మీకే ఉంటుంది అని చెప్పి ఆంగిరస మహామునికి మిగతా మునులు కోరారట. అప్పుడు పదిహేడవ అధ్యాయంలో ఆంగిరసుడు ఈ విధంగా తత్వోపదేశం చేస్తున్నట్ట. ఓ ముని శ్రేష్ఠులారా, ఈ ధనలోభి నీకు కలిగిన సంశయాలకు సమాధానం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కైలాస పర్వతంలో పార్వతీదేవికి శివుడు చెప్పినటువంటి విషయాలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. కర్మ బంధశ్చ ముక్తిశ్చ కార్యం కారణమేవచ స్థూల సూక్ష్మం తదా ద్వంద్వ సంబంధో దేహముచ్యతే. కర్మబంధము తాత్పర్యం చెప్తున్నాడు. కర్మబంధము, ముక్తి కార్యము, కారణము, స్థూల సూక్ష్మము, ఈ ద్వంద్వ సంబంధితమే దేహం అనబడుతుంది. ఈ కర్మబంధం, ముక్తి కార్యం, కారణం, స్థూల సూక్ష్మం, ఈ ద్వంద్వ సంబంధం అంతా కూడా దేహానికి సంబంధించినవి కాబట్టి అవే దేహం అనబడుతుంది. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంబంధించుచున్నది. మనం చేసేటువంటి కర్మ ద్వారా మన ఆత్మకు, మన దేహానికి సంబంధించినటువంటి ఒక ముక్తి ఏర్పడుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణం అగుచున్నది. మనం మన శరీరానికి ఉండేటువంటి మొత్తం ఉత్పత్తి జరగాలి అంటే కర్మబంధం అనేటువంటిది కారణం అగుచున్నది. శరీరధారణ వలనే ఆత్మకర్మ జరుగుతున్నది. శరీరం ఉంటే కదా ఆత్మ, మనస్సు, బుద్ధి ఇవన్నీ ఉంటాయి. ఈ శరీరం ద్వారావే ఇవన్నీ కూడా లభ్యమవుతున్నాయి. కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. ఇప్పుడు శరీరం లేకపోతే మనం ఏ కర్మ చేయలేం. ముక్కు గాలి పీల్చుకుంటుంది, చెవులు వింటాయి, వాక్ పలుకుతుంది, నేత్రాలు చూస్తాయి, ఈ నవరంధ్రాల్లో ఉండేటువంటి శక్తి ప్రజ్వలమవుతుంది. ఇవన్నీ కావాలంటే శరీరం అనేటువంటిది ఉండాలి. శరీరం ఉన్నప్పుడే ఈ కర్మ శరీరానికి రుజువు అవుతుంది. మనం మంచి కర్మ కానీ చెడు కర్మ కానీ చేయడానికి శరీరమే కారణమవుతుంది. ఒక మనస్సు, శరీరం ఈ రెండే మనకి ముఖ్యమైనటువంటివి. ఒక మంచి ఆలోచన ఆలోచించాలంటే మనస్సే.
ఆ శరీరం అనేటువంటిది ఆ మనస్సులో ఒక భాగం. కాబట్టి కర్మబంధం కావాలంటే మనం శరీరము కారణమగుచున్నది సుమా. ఆత్మ అనగా ఈ శరీరాన్ని అహంకారముగా ఆవరించి వ్యవహరిస్తున్నది అని ఆంగీరసుడు ఆ ధనలోభికి చెప్పాను. ఆత్మ అనేటువంటిది శరీరాన్ని అహంకారంగా మారుస్తుంటుంది, ఆవరించి ఉన్నది, వ్యవహరిస్తున్నది అని ఆంగీరసుడు ఆ ధన లుబ్ధుడికి చెప్పాను. దీపం గాజు కుప్పెలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయుచున్నది. ఇప్పుడు దీపం అనేటువంటిది ఒక గాజు కుప్పిలో పెట్టాం. ఆ దీపం ఉండబట్టే ఆ గాజుకి ప్రకాశవంతమైనటువంటి ఆ కాంతి అనేటువంటిది పడుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగు మగుట వలన దాని వలన ధారాపుత్రులు ఇష్టపడుతున్నారు. ఆత్మ అనేటువంటిది పరమాత్మ స్వరూపం ఒకటి వల్లనే మనకి ఈ తలక సంతానం, పుత్రులు, పుత్రికలు, పుత్ర పౌత్రాభివృద్ధి అన్నీ ఉండి మనకి ఒక కుటుంబం అనేటువంటిది ఏర్పడుతున్నది. అట్టి విశేష ప్రేమతో కూడుకున్న వస్తువేదో అది ఏ పరమాత్మ అని గ్రహించాలి. ఒక విశిష్టమైనటువంటి వస్తువు ఏదైతే ఉందో, ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువు ఏదైతే ఉందో అదే మనకి పరమాత్మ అని గ్రహించాలి సుమా. జీవులచే కర్మఫలం అనుభవింపచేసేవాడు పరమేశ్వరుడు. ఈ జీవుల చేత కర్మ చేయించేటువంటి వాడు, అనుభవింపజేసేటువంటి వాడు ఆ పరమేశ్వరుడే. జీవులు ఆ కర్మ ఫలాన్ని అనుభవింతురు. ఆ భగవంతుడు ఏ కర్మ అయితే వాళ్ళకి ఇచ్చారో ఆ కర్మ ఫలితాన్ని తప్పకుండా ఆ మానవులు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు చేసేటువంటి భక్తి, వాళ్ళు చేసేటువంటి న్యాయాన్యాయాలు, వాళ్ళు చేసేటువంటి కర్మ, దాన్ని బట్టే మొత్తం కర్మ ఫలం కూడా అనుభవిస్తూ ఉంటారు. అందుకే నీ కర్మరా అంటూ ఉంటారు. దేనికి ఒరే నీ కర్మరా అని ఆ పని చేస్తున్నావని. ఆ కర్మ అనేటువంటిది తన శరీరానికి, తన ఆత్మకు సంబంధించినటువంటిది. నీవు చేసే పాపపుణ్యాలను బట్టి కర్మ అనేది అనుభవించు అనుభవించడం జరుగుతుంది సుమా. నువ్వు చేసేటువంటి కర్మను బట్టే ఇది పాపం, ఇది పుణ్యం, ఇది అనుభవిస్తున్నావు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మానవుడు గుణ సంపత్తి గలవాడై గురువు గారికి సేవలు చేస్తూ సంసార బంధాన్ని ఆశలు వదిలి ఉంటే విముక్తి చెందితే వాళ్ళకి ఆ చిత్తశుద్ధి కలిగి దానివలన భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలిగి ముక్తి పొందుతాడు. ఏ మానవుడికైతే, ఏ వ్యక్తికైతే గురుభక్తి ఉంటుందో, గురు శుశ్రూష అనేటువంటిది ఉంటుందో, ఏ గురువుకైతే వీళ్ళు శుశ్రూష చేస్తూ గురువుపదేశాన్ని చక్కగా గ్రహిస్తారో అటువంటి శిష్యులకు చక్కగా ముక్తి మోక్షం కలుగుతుంది అని చెప్తున్నాడు. అందువలన సత్కర్మానుష్ఠానము చేయవలెను. మంచి పనులు మంచి మనస్సును కలిగి ఉంటే ముక్తి కలుగుతుంది. అందుకే మంచి పనులు అనేటువంటివి చేయాలి. చేస్తే నీ కర్మ చక్కగా ఉంటుంది, మంచి కర్మలో నువ్వు అనుభవిస్తావు అని ఆంగీరసుడు ధనలోభునికి చెప్పాట. పదిహేడో అధ్యాయంలోని ఈ ధనలోభుడికి ఆంగీరసుడు చక్కగా చెప్పేట. నీ తాలూకా శరీరంలోనే అనేక రకాల మార్పులు ఉంటాయి. ఆత్మ, పరమాత్మ, శక్తి ఇవన్నీ ఉంటాయి. నువ్వు చేసేటువంటి పనిలోనే కర్మ ఉంటుంది. మంచి పనులు చేయాలి, మంచి విషయాలు నేర్చుకోవాలి, గురు శుశ్రూష చేయాలి. గురువు గారికి చక్కగా అనేక విధాల నువ్వు సత్కర్మలు చేసి గురువుపదేశాన్ని పొందాలి. గురువుగారు చెప్పినటువంటివి పనులన్నీ చక్కగా చేయాలి. పూర్వం ఆశ్రమాలు ఉండేవి. ఆ ఆశ్రమాల్లో ఈ గురువుగారు వేద పాఠశాల అని చెప్పేసి ఈ శిష్యులందరికీ తీసుకొచ్చి చక్కగా వేదాలు, స్మృతులు, పురాణాలు అన్నీ కూడా చెప్పేవారు. చెప్తే వీళ్ళు ఏం చేసేవాళ్ళు, భిక్షాటన చేసుకొచ్చేవాళ్ళు. వేదం నేర్చుకుంటూ ఆ రోజుకు సరిపోయిన భిక్ష మాత్రమే తెచ్చుకునేవాళ్ళు. అలాగే ఉండేవి పూర్వం ఆశ్రమాలు. చక్కగా స్నాన సంధ్యానుష్ఠానాలు చేసుకొని వెంటనే సంధ్యావందనాది ప్రక్రియలు చేసి చక్కగా భిక్షాటనకు వెళ్ళేవాళ్ళు. శిష్యులందరూ కూడాను గురువుగారు చెప్పినట్టు ఆ భిక్ష ఎంతైతే వస్తుందో ఆ భిక్షతోటి ఆ గురువమ్మగారు చక్కగా శిష్యులందరికీ అన్నం వడ్డీ భోజనం పెట్టేవాళ్ళు. అది అయిపోయిన తర్వాత ఈ వేదాలు, పురాణాలు, తత్వోపనిషత్తు, తత్వజ్ఞానం ఇవన్నీ కూడా బోధించేవాళ్ళు గురువుగారు. ఆ విధంగా ఆశ్రమాల్లోని గురుబోధ ఉండేది. వాళ్ళు ధనం గురించి కానీ ఫలాపేక్ష రహితంగా ఉండేవాళ్ళు. ఎవరు కూడా ఏ రోజు సంబంధించిన భిక్షని ఆ రోజే తెచ్చుకొని శుభ్రంగా తిని వాళ్ళ తాలూకా జీవనాన్ని సాగిస్తూ చక్కగా ఆ గురువుగారు చెప్పినటువంటి ఉపదేశాన్ని, బోధించే ఉపదేశాన్ని చక్కగా వినేవాళ్ళు. ఆ గురుకుల ఆశ్రమ ధర్మం అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చి వివాహాన్ని చేసుకునేవాళ్ళు శిష్యులు. ఆ విధంగా పూర్వం గురువుగారు శిష్యులు తత్వబోధ, వేదాల అధ్యయనం, పురాణాల అధ్యయనం ఉండేది. శిష్యులందరూ కూడా మహామేధావులుగా తయారై అప్పుడు మంచి తెలివితేటలతోటి చక్కగా ఏ విధంగా బ్రతకాలి, చక్కగా బ్రతకాలి, నీతి నియమాలతో బ్రతకాలి, అబద్ధం ఆడకూడదు, సత్యమేవ జయతే, సత్యం అనేటువంటిదే జయిస్తుంది అనేటువంటి దృష్టితోటి చక్కగా వాళ్ళు ఈ గురుకులాల్లోని ఆశ్రమాల్లోని చక్కగా అనేక రకాల విషయాలు తెలుసుకొని తర్వాత వాళ్ళు వివాహం చేసుకొని ఆ సంసారాల్ని చక్కగా తిప్పుకొని పుత్ర పౌత్ర వృద్ధితో హాయిగా ఉండేవాళ్ళు ఆనాడు గురు శుశ్రూష వల్ల శిష్యులందరూ కూడాను. కాబట్టి ఈ ఆంగీరసుడికి ఈ ఆంగీరసుడు ఈ ధనలోభునికి ఈ విషయాలన్నీ కూడా తత్వబోధ చేశాడు. ఈ విధంగా నువ్వు ఉండాలి, కర్మ ఇలాగుంటుంది, మంచిది చెడు ఇది, మంచిగా వెళ్ళిపోవాలి, ధనలోభత్వం పనికిరాదు, ధనం ఎక్కువ అనేటువంటిది పనికిరాదు, మనిషికి ఎంత కావాలో అంతే ధనం కావాలి, ఎక్కువ ధన సంపాదన పనికిరాదు, ధనార్జన చేయకూడదు అనేటువంటి తత్వబోధని ఆ ఆంగీరసుడు ఈ ధనలోభుడికి ఈ అధ్యాయంలో, ఈ పదిహేడవ అధ్యాయంలో చెప్పడం జరిగింది. ఆ విధంగా తత్వబోధ చేశాడు.